ఏపీ డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా పరిచయం చేస్తూ ఉన్నారు ప్రజలకి. వైఎస్ఆర్ పార్టీ అనాధికారి అధికార ప్రతినిధిగా మరొక బ్రాండ్ అంబాసిడర్గా వైఎస్ఆర్ పార్టీకి ఉంటూ ఆయన జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ఆయన ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి మరి చూపించడం జరుగుతూ ఉంది. నిన్నటికన్నా నిన్నే రిషికొండ ప్యాలెస్ దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అద్భుతంగా ఆ యొక్క రిషికొండను కట్టారో అని చెప్పి 453 కోట్లు పెట్టి ఇటువంటి అద్భుతమైనటువంటి కట్టడం కట్టారని చూపించారు. మొన్న గ్రీన్కో ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళి 30,000 మందికి ఉద్యోగాలు వచ్చి ఈ ప్రాజెక్టు చాలా మంచిది అని చెప్పి దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారని చెప్పి మరి ఆయన ప్రజలకు పరిచయం చేశారు. అలాగే మెడికల్ కాలేజీలు, అలాగే ఉద్దాన కిడ్నీ సమస్య, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఈ అద్భుత కార్యక్రమాన్ని కూడా మరి మన డిప్యూటీ సీఎం గారు ఒక బ్రాండ్ అంబాసిడర్గా, ఒక అనాధికారి అధికార ప్రతినిధిగా వైఎస్ఆర్ పార్టీకి తరపున ఆయన పనిచేయడం చాలా గర్వకారణంగా ఉంది. ఇది అందరూ కూడా ప్రజలు గమనించాలి.